Friends, welcome to Sainika and Sanjay Reddy retired Air Force boys. Sainika app అనేది మనకు ప్లే స్టోర్లో ఉండడం జరుగుతుంది. చూడండి, ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవుతున్నారో ఇక ఫార్టీ ఫిఫ్టీ డేస్ టైం మీకు ఉందండి. సో SSC GD ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క విద్యార్థి ప్రతి ఒక్క విద్యార్థి ఈ వీడియో తప్పకుండా చూడవలసిందిగా కోరుతున్నానండి. రైట్, ఎందుకంటే మనకు సైనిక యాప్లో డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సైనిక యాప్లో ఫ్రీ టెస్ట్ సిరీస్ ప్రతిరోజు ఉచిత టెస్ట్ సిరీస్లు అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ప్రతిరోజు టెస్ట్ సిరీస్లు ఉచితంగా మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మనము అక్కడ ninety nine, one ninety nine, two ninety లాంటి కాన్సెప్ట్ ఏమి లేవు. సార్ టెస్ట్ సిరీస్ ఉచితంగా కండక్ట్ చేయడం జరుగుతుంది, మరి ఫాల్తూ లెక్కన టెస్ట్ సిరీస్లు ఉంటే అలా కాదు. నా మెయిన్ కోర్సులో ఇచ్చే టెస్ట్ సిరీస్లు మ్యాక్సిమం మ్యాక్సిమం మెయిన్ కోర్సులో ఇచ్చే టెస్ట్ సిరీస్లు కూడా మీకు కూడా ఫ్రీగానే అందివ్వడం అయితే జరుగుతుంది.
మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇద్దరు.
మీరు చేయవలసిందల్లా ఒకటే, డౌన్లోడ్ చేసుకొని టెస్ట్ సిరీస్లు అటెంప్ట్ చేసుకోండి.
సైకిల్ చెప్పు బాబాయ్ చెప్తాను.
టెస్ట్ సిరీస్లో కూడా మీకు సెక్షనల్ వైజ్ ఉంటాయి.
యూసీ స్టేజ్ ఫస్ట్ వాళ్ళు చెప్తారు.
ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ టెస్ట్ సిరీస్లు, మిగిలిన నాలుగు సబ్జెక్టులకు సంబంధించి నాలుగు సబ్జెక్ట్ టెస్ట్ సిరీస్లు ప్లస్ గ్రాండ్ టెస్ట్లు కూడా మీ ముందుకు ఫ్రీగానే ఇచ్చేదానికి రెడీగా ఉన్నామండి.
సంక్రాంతి ముందేస్తారు. ఇలా చేయండి ఇలా చేయండి అంటే
ఈ రోజు నుంచే మీకు టెస్ట్ సిరీస్లు అనేది స్టార్ట్ అయింది. కావాలంటే సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి ఈ వన్ రూపీ కోర్స్ అనేది ఉంటుంది. Right, yes exactly one rupee అయితే పే పే చేసి కోర్సు ఆ కోర్సులో జాయిన్ అవ్వాలి. Just one rupee, daily one rupee pay చేయడం కాదు, ఒకసారి పే చేసినారంటే మీకు టూ మంత్స్ కంటిన్యూస్గా మీకు టెస్ట్ సిరీస్ రావడం అయితే జరుగుతుంది.
మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇద్దరు. సైకిల్ చెప్పు బాబాయ్ చెప్తాను.
Not only free test series, important important పీడిఎఫ్లు కూడా కొన్ని కొన్ని మీకు అక్కడ అప్లోడ్ కూడా చేయడం జరుగుతుంది.
యూసీ స్టేజ్ ఫస్ట్ వాళ్ళు చెప్తారు.
కొన్ని వీడియోస్ కూడా మీకు అక్కడ ఉన్నాయి.
సంక్రాంతి ముందు చెప్తారు.
సో that ఈ ఒక్క ఈ ఒక్క కోర్సులో జాయిన్ అయ్యి జస్ట్ వన్ రూపీ కోర్సులోనే జాయిన్ అయ్యి మీకు ట్వంటీ నుంచి థర్టీ క్వశ్చన్స్ ఆన్సర్ కానీ ఇలాంటి ట్వంటీ నుంచి థర్టీ మార్క్స్ మీరు తెచ్చుకునే విధంగా చాలా ఈజీగా మనకు అక్కడ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగిందండి.
ఇలా చేయండి ఇలా చేయండి అంటే
ఫ్రీ టెస్ట్ సిరీస్ మీకు సెక్షనల్, గ్రాండ్ టెస్ట్లు అన్నీ డైలీ డైలీ కంటిన్యూస్గా మీకు మనకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి.
మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇద్దరు.
సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని మనకు ఈ వన్ రూపీ కోర్సులో మీరు పర్చేజ్ చేశారంటే వన్ రూపీ కోర్సులోనే మీకు టెస్ట్ సిరీస్ అని సపరేట్గా కాలం ఉంటుంది.
అంటారు. సైకిల్ చేసి చెప్పు బాబాయ్ చెప్తాను.
టెస్ట్ సిరీస్లో మీరు క్లిక్ చేస్తారంటే మీరు టెస్ట్ సిరీస్లు చూసుకోవచ్చు.
యూసీ స్టేజ్ ఫస్ట్ వాళ్ళు చెప్తారు.
దానికి సంబంధించి ఎగ్జామ్ అటెంప్ట్ అయిన తర్వాత మీకు దాని యొక్క ఎక్స్ప్లెనేషన్స్ కూడా వచ్చేదానికి వీలుగా ఉంటుందమ్మా.
సంక్రాంతి ముందేస్తారు. ఇలా చేయండి ఇలా చేయండి అంటే
రైట్, ఈ వీడియోనన్నా కనీసం ప్రతి ఒక్కరికి షేర్ చేసి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇంకొక విషయం ఏంటంటే మనకు just for six double nine రూపీసే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, just for six double nine రూపీసే మీకు rapid course, S S C G D rapid course అనేది మీకు మన యాప్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ర్యాపిడ్ కోర్స్తో పాటు మీకు ఈ సిక్స్ డబల్ నైన్ రూపీస్ కోర్సులోనే మీకు ఒక బుక్ కూడా ఫ్రీగా ఫ్రీగా ఏదైతే ఈ ర్యాపిడ్ కోర్సుకు సంబంధించిన బుక్ ఉంటుందండి, ఫ్రీగా మళ్ళీ డెలివరీ ఛార్జెస్ కూడా అవసరం లేదండి, ఫ్రీగా మీకు మీ ఇంటికి పంపించడం జరుగుతుంది జనవరి ఫస్ట్ వీక్లో. ఇది కూడా మనకు ట్వంటీ సెవెంత్ అనేది లాంచ్ అవుతుంది, మర్చిపోదండి. ఈ ర్యాపిడ్ కోర్సు చాలా చాలా లిమిటెడ్గానే బుక్స్ ఇంకా మనకు రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, రైట్. ఇక ఎక్కువ మళ్ళీ ఎక్కువ మంది లేట్ చేస్తే మాత్రం బుక్స్ దొరకవు. కోర్స్ అయితే ఉంటుంది కానీ బుక్స్ దొరకడం అయితే చాలా కష్టమవుతుంది. దయచేసి సైనిక యాప్ను అనేది మీరు యూటిలైజ్ చేసుకోండి. The best lowest reasonable affordable ప్రైజెస్లోని మీకు యాప్ అనేది ఎస్ఎస్సి జీడీకి పర్టికులర్గా the best content and more over the best support మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మర్చిపోదండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.